ఉంటది. సమస్తమైన భారం మోసుకొనుచున్న ప్రజలారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిద్దును. ఈ పిలుపు అయితే ఉంటది, కానీ దేవుని గురించిన పరిపూర్ణ అవగాహన రావాలంటే ఆ పిలుపుకు లోబడి ప్రభునందుకు వచ్చిన వారికి మాత్రమే దేవుని యొక్క మర్మం అర్థమవుతుంది. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఇంత ఉంది దేవుని గురించి. ఆయన అగోచరుడు, ఆయన బుద్ధి జ్ఞానములు అర్థం కావు, ఆయన కార్యములు అర్థం కావు, ఆయన పేరేమిటో మనకు తెలియదు. అంతటి భగవంతుడు మనకు అర్థం కావాలంటే తప్పకుండా పరిశుద్ధాత్మ దేవుడు మన యందు ఉండాలి. పరిశుద్ధాత్మ దేవుడు మన యందు ఉన్నప్పుడు దేవుని సంకల్పం అంతయు మనకు విశదపరుస్తూ దేవుడు వస్తూ ఉంటాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఒక మనుష్యుని సంగతులు అతనిలో ఉన్న మనుష్యాత్మకే గాని మనుష్యుల్లో మరి ఎవరికి తెలియవు. అలాగనే దేవుని సంగతులు దేవుని ఆత్మకే గాని మరి ఎవరికి తెలియదు. దేవుని వలన మనకు దయచేయబడిన వాటిని తెలుసుకున్నటకై మనకు లౌకికాత్మను కాక దేవుడు యొద్ద నుండి వచ్చు ఆత్మను పొంది ఉన్నాము. మనుష్య జ్ఞానము నేర్పు మాటలతో గాక ఆత్మ సంబంధమైన సంగతులను ఆత్మ సంబంధమైన సంగతులతో సరిచూచుచు ఆత్మ నేర్పు మాటలతో వీటిని గూర్చియే మేము బోధించుచున్నాము. ప్రకృతి సంబంధమైన మనుష్యుడు దేవుని ఆత్మ విషయములో అంగీకరింపడు, అత అవి అతనికి వెరితనముగా ఉన్నవి. అవి ఆత్మానుభవము చేతనే వివేచింపదగును గనుక అతడు వాటిని గ్రహింపజాలడు. లోకములో ఉన్న వాళ్ళకి అర్థం కాడు భగవంతుడు అని అంటే వారు లౌకికాత్మను పొందుకున్న వాళ్ళు. ఆ పరిశుద్ధాత్మ నియమము లేదు కనుక వారికి దేవుడు అర్థం కాడంట. అవి వాళ్ళకి ఎలా ఉంటాయంటే అతనికి వెర్రితనముగా ఉంటాయి. మనం హల్లెలూయా అంటే వీళ్ళు హల్లెలూయగాళ్ళు అంటారు. మనము హల్లెలూయా అంటున్నప్పుడు వీళ్ళకి హల్లెలూయా అంటారు, ఎగతాళి చేస్తారు. కానీ హల్లెలూయా అంటే దాని అర్థం ఏమిటి? దేవునికి స్తోత్రము కలుగునుగాక అని అర్థం. కానీ వాళ్ళకి ఎలా ఉంటాయంట? వెర్రి. అందుకే ఆయన గురించి మనం తెలుసుకునే భాగ్యము ఆత్మ నియమం.